Hello all, welcome back to my channel SureshRama vlogs. So video చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను. అండ్ లక్కీ కూడా చాలా బాగుంది. లక్కీ ప్రస్తుతానికి వీడియో ఆపరేట్ చేస్తుంది. సో ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా. సో వీడియో వచ్చేసి మిస్టరీ బాక్స్ టూర్ అనమాట. ఏదో ఒక చిన్న థింగ్ కోసము అన్నీ వెతుకుతుంటే నాకు ఈ box దొరికింది. ఈ బాక్స్లో నాకు చాలా ఇష్టమైన మెమొరబుల్ థింగ్స్ ఉన్నాయన్నమాట. ఇందులో నాకు చాలా స్పెషల్ థింగ్స్ అన్నీ ఉన్నాయి. సో ఈ box గురించి చెప్పాలి అంటే ఈ box వచ్చేసి నేను లాక్డౌన్ ముందు నేను వర్క్ చేసిన ప్లేస్ నుంచి అయితే తెచ్చుకున్నాను. ఇక్కడే ప్రగతి నగర్లో ఎలిప్ ఏరియా అని ఉంటుంది అనమాట, ఎలిప్ ఇండస్ట్రియల్ ఏరియా. అక్కడ పేపర్ కంపెనీలో ప్రూఫ్ రీడర్గా చేశాను. సో అక్కడ నుంచి తీసుకొచ్చిన box అనమాట. సో ఇది A4 size box అనమాట. నాకు యూజ్ అవుతుంది, ఏదైనా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అని తీసుకొచ్చుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉంది. రీసెంట్ టైమ్స్లోనే కొంచెం పోయిందనమాట, ఇక్కడ కనిపిస్తుంది కదా వీడియోలో. సో ఇందులో నాకు ఇష్టమైన ఉన్నాయి కాబట్టి వీడియో తీస్తున్నాను. సో నా చిన్న చిన్న మెమొరబుల్స్, చిన్న చిన్న పిచ్చి పనులు అన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. అన్ని ర్యాండమ్ థింగ్స్ ఉన్నాయి, అన్నీ ఒకే దానికి సంబంధించినవి కాదు. సో చూసేద్దామా. సో ఫస్ట్ ఓపెన్ చేయగానే బాక్స్ నుంచి ఏమొచ్చింది అంటే, సో ఇది బ్యాంగిల్ ఆర్గనైజర్ అనమాట. ఇది నేనే చేసుకున్నాను, స్వయంగా నా చేతితో నేనే చేసుకున్నాను. ఇది నేను యూట్యూబ్ నుంచి ఇన్స్పైరింగ్ తీసుకొని చేశాను అనమాట. నాకు బ్యాంగిల్ ఆర్గనైజర్ అంటే చాలా ఇష్టము. మన పాతకాలంలో ఉండే కదా స్టిక్స్తోని, అది బయట కొనాలంటే 600, 400 అలా చెప్పేవాళ్ళు. ఇది వుడెన్ది, లక్కీ వుడెన్ది. సో ఇంకా నేను కొనలేను. ప్లాస్టిక్ చూద్దామంటే డ్యూరబుల్, ఎక్కువ రోజులు రాదు కదా, ఏమైనా డిఐవై చేద్దామా స్టిక్స్తోనే అనేసి చూస్తే, సో అందులో ఒక ఆప్షన్గా ఏదైతే చూస్ చేసుకున్నాను. బట్ అప్పటికి చేయలేదు నేను లాక్డౌన్లో ముందు. ఎందుకో లాక్డౌన్ తర్వాత ఇంకా మమ్మీ వాళ్ళ ఏరియాలో ఉంటున్నప్పుడు నేను ఏదో క్లాత్ కొనడానికి వెళ్తే వాళ్ళ షాప్ వాళ్ళు ఈ కవర్స్ అన్నీ ఒక పక్కన పెట్టారనమాట. వాళ్ళకి యూజ్ అవ్వదు అన్నట్టు మన పక్కన అయితే పెట్టారు. వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి అంకుల్ నాకు కావాలి, నాకు ఒక పర్పస్కి కావాలి అంటే ఇవన్నీ వేస్ట్గా ఉన్నాయి తీసేసుకున్నాను, ఒక 6-7 ఇచ్చారనమాట. సో అందులో నాకు ఆ బ్యాంగిల్ ఆర్గనైజర్కి ఏదైతే సెట్ అవుతుంది అనిపించిందో ఈ కవర్ చూస్ చేసుకొని నేనైతే దీన్ని ఇలా కన్వర్ట్ చేశాను. సో నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ మనకి ఇలాంటి ఆర్గనైజర్ ఒకటి కావాలన్నమాట, కవర్. సో దాని తర్వాత మనం బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి ఈ స్టిక్స్ ఎలా చేశాను అంటే, ఇది ఒక మా మమ్మీ శారీ అనమాట. మా మమ్మీ 100 రూపీస్కి ఏమో తెచ్చింది ఒక ఆఫర్లో, కాటన్ శారీ. సో అది యూజ్ చేయట్లేదు కాబట్టి నేను దాన్ని కొంచెం క్వాంటిటీ తీసుకొని నా బ్యాంగిల్ సైజ్కి దాన్ని బట్టి రోల్ చేసుకున్నాను అనమాట. దీన్ని చూస్తున్నారు కదా, రోల్ చేసేసాను. రోల్ చేసి ఇక్కడ మనం రోల్ చేసిన ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, అదంతా నేను ఇక్కడ చేయితోనే హ్యాండ్తోనే స్టిచ్ చేశాను. మీకు స్టిచెస్ కనిపిస్తున్నాయి కదా. అండ్ ఇక్కడ కింద వైపు కూడా స్టిచ్ చేశాను. కావాలంటే మీరు 2 సైడ్స్ స్టిచ్ చేసుకోవచ్చు, బట్ ఒక సైడ్ చేశాక నాకు ఇంకో సైడ్ చేయడానికి అవ్వలేదు, ఇంకో వదిలేసాను. ఇదేమి ఇలా ముందుకి అటు రాదనమాట, ఫిక్స్ అయిపోయింది ఇక్కడ స్టిచ్ చేశాను కాబట్టి. సో ఎందుకంటే అటు ఇటు మూవ్ అవ్వదు అనమాట, మనం రోల్ చేసాక కొంచెమన్నా ఇలా అవుతుంది అనమాట ముందుకు రావడం వల్ల. సో ఒక దగ్గర చేశాను కాబట్టి ఇంకా నాకేం అవ్వలేదు, మంచిగా నా బ్యాంగిల్ సైజుని బట్టి చేసుకున్నాను. సో మంచిగా వేసేసుకుంటున్నాను అనమాట. సో మీకు కూడా ఈ ఐడియా నచ్చితే మీరు కూడా డిఐవై చేయండి. ఇప్పుడైతే నేను బ్యాంగిల్ ఆర్గనైజర్ తీసుకున్నాను లేండి, ఇప్పుడు ట్రెండ్ని బట్టి నేను తీసుకున్నాను మీషోలో. సో ఇదైతే ఒక బ్యాంగిల్ ఆర్గనైజర్ అనమాట. ఈ బ్యాంగిల్స్ ఎప్పుడో నాకు తెలీదు, బాగున్నాయి. నేను ఇలాంటివి వాడను బేసిక్గా, మీకు తెలుసు. నేను చాలా సింపుల్వి చిన్న చిన్న బూటీస్వి వాడతాను, అది కూడా మెరూన్ అండ్ రెడ్ లేకపోతే గోల్డ్ అలాంటివే వాడతాను. సో ఇవి పక్కన పెట్టుకుంటాను ఎప్పుడైనా యూజ్ చేయడానికి. సో ఇదన్నమాట. సో ఈ బ్యాంగిల్స్ కూడా నా మెమొరీ అనమాట. అప్పుడు స్టార్టింగ్లో సిల్క్ థ్రెడ్ ఫేమస్ అవుతున్న టైంలో నా స్టూడెంట్ అనమాట, పెళ్ళి కాకముందు వాళ్ళ మదర్ చేస్తారనేసి ఇవి నా కోసం నా బర్త్డేకి చేయించి తెచ్చింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి రీసెంట్గా 10th అయిపోయిందో లేకపోతే ఈ ఇయర్ అయిందో లాస్ట్ ఇయర్ అయిందో తెలీదు. మహేశ్వరి అనమాట తన నేమ్. వాళ్ళ మమ్మీ చేస్తారంట నా కోసం. ఇదే కాదు, ఒక చిన్న నెక్లెస్, ఇయర్ రింగ్స్ కూడా చేయించుకుని తీసుకొచ్చింది, బట్ అవి పోయినాయి అనమాట. ఇవైతే ఇంకా పెట్టుకున్నాను నా దగ్గరే. చూసారు కదా మధ్యలో బిగ్ బ్యాంగిల్కి ఎంత డిజైన్గా చేశారో చెక్స్ లాగా. సో thank you Maheshwari. ఈ వీడియో కనుక చూస్తే తను లిటిల్ స్టార్ స్కూల్ అనమాట మహేశ్వరి. సో thank you, వాళ్ళ మమ్మీకి కూడా thank you అండి. సో అది నా మెమరీ. సో దాని తర్వాత నేను లక్కీకి ప్రెగ్నెంట్ ఉన్న టైంలో నాకు బోర్ కొట్టి ఇవి చేసుకున్నాను అనమాట సిల్క్ థ్రెడ్తో. ఇంక ఇప్పటికీ ట్రెండింగే కదా సిల్క్ థ్రెడ్, సో చేశాను అనమాట. నా దగ్గర పింక్ అండ్ ఎల్లో చాలా ఉన్నాయి శారీస్, సో రెండు దాంట్లో చేశాను. అండ్ ఇదేంటో కొంచెం కొంచెం క్వాంటిటీలో రెడ్ అండ్ గోల్డ్ ఉంటే ఇలా చేశాను అనమాట. అది దేనికోసం చేశానో తెలీదు. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నేను ఎప్పుడు ఇలాంటివే వాడతాను బ్యాంగిల్స్. ఈ first blue and pink bangles వచ్చేసి నాకు డెలివరీ అయ్యాక మమ్మీ తెచ్చారనమాట. నా పాత బ్యాంగిల్స్ పట్టలేదు, నాది 2-2 సైజ్, 2-2 సైజ్ అయినా ఏమంటే నా బ్యాంగిల్స్ నాకు పట్టలేదు అనమాట, టైట్ అయిపోవడం అయ్యింది, స్వెల్లింగ్ ఉంటుంది కదా బాడీ. సో అప్పుడు 2-4 సైజ్ తెచ్చింది అనమాట. సో డెలివరీ తర్వాత లక్కీ పుట్టాక తెచ్చింది కాబట్టి ఇది కొంచెం అలా మెమరీగా పెట్టుకున్నాను. ఇప్పుడు వేసుకోవడానికి రాదు, ఇలా ఇలా లూజ్గా సౌండ్ వస్తున్న చిరాకు అనమాట, ఇంకా అందుకే అవి వేసుకోవట్లేదు. ఎవరికైనా కావాలి లేకపోతే అప్పుడప్పుడు 2-2 వేసుకొని ఇంకా యూజ్ చేద్దామని అందులో పెట్టాను అనమాట.
అండ్ ఇవన్నీ వచ్చేసి నా పెళ్ళప్పటివి అనమాట. ఈ గోల్డ్ అయితే నా పెళ్ళప్పటివి అనమాట, చాలా బాగున్నాయి. ఇంకా మెమరీకి అయితే అలాగే పెట్టుకున్నాను, పెళ్ళి అనమాట. సో పెళ్లి బ్యాంగిల్స్ ఏంటంటే మా సైడ్ అత్తే చెప్పారు 1 మంత్ వరకు కొంచెం వేసుకునే ఉండాలి అని, అందుకే కొంచెం షేడ్ అయిపోయినాయి, బీట్స్ ఇవన్నీ అయితే పోయినాయి అనమాట. అండ్ ఇవి వచ్చేసి నా ఎంగేజ్మెంట్వి, సేమ్ కలర్ తెచ్చుకున్నాను. సో ఇవి నా ఎంగేజ్మెంట్ అని చెప్పాను కదా, ఇవి నేను డిఐవై కోసం కూడా పెట్టుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఇలా చైన్ దాన్ని ఇలా వచ్చేస్తుంది అనమాట, కలర్ చైన్ కదా, ఏదైనా డిఐవై చేయడానికి ఉంటుంది అనేసి నేను ఇంకా అవి కూడా అలాగే పెట్టేశాను అనమాట. సో ఈ కవర్ ఎవరి దగ్గర ఉంటే ఇలా యూటిలైజ్ చేసుకోండి, లేకపోతే మన మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. నేను ఇది వాష్ చేయాలా, ఇంకా ఉన్నాయిలేండి, అడిగితే ఇస్తారా అంకుల్ వాళ్ళు, తెచ్చుకొని బ్లౌజెస్ పెడతాను. అండ్ తర్వాత వచ్చేసి ఇవన్నమాట, ఇవి నేను మీషోలో తీసుకున్నాను, హెయిర్ వేసుకోవడానికి ఇలా పార్టీషన్ తీసుకోవడానికి. అండ్ ఈ 2 వచ్చేసి పఫ్ బన్స్ అనమాట. నాకు పఫ్ బన్స్ మామూలుగానే వచ్చేస్తాయి, అప్పుడు తీసుకున్నాను స్టార్టింగ్లో, ఇంకా ప్రాక్టీస్ చేయగా చేయగా వచ్చింది. ఇది ఇలా బన్ రోల్ చేసి పెట్టడానికి మనం ట్రై చేసి చూపిస్తాను మీకు కూడా. ఇది కూడా అదే కవర్ అనమాట. నేను మీ ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసి ఇలా చేసుకున్నాను అనమాట. సో టాలెంటెడ్ కదా. అండ్ ఈ కవర్ కూడా దాని అనమాట. సో ఈ కవర్ ఇంత చిన్నగా ఎందుకు కట్ చేశానంటే నా జ్యువెలరీస్ ఇందులో పెట్టడానికి కవర్లో పెడితే మంచిగా డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది కదా అనేసి కట్ చేసుకున్నాను. ఇప్పుడు బాక్సెస్ వచ్చాయి కాబట్టి బాక్స్ పెట్టుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి మేకప్ కిట్ అనమాట. నేను మీషోలోనే తీసుకున్నాను, బట్ నా ఫేస్కి ఏది సెట్ అవ్వదు కదా, అట్లీస్ట్ కుంకుమ కూడా పడదు. అసలు ఎంత నమ్మకం పెట్టుకుని తీసుకున్నానో తెలియదు, అస్సలు పడలేదు. ఫుల్ ర్యాషెస్ ఎలర్జీ వచ్చేసరికి ఇంకా యూజ్ చేయలేదు అనమాట. ఇది ఫిక్సర్, ఇది ప్రైమర్, ఇది ఫౌండేషన్, ఇవి కాంపాక్ట్స్, రెండు ఏది సెట్ అవ్వదు మనకి, సో అలా పెట్టేసాను అనమాట. అండ్ ఇవి వచ్చేసి సిల్క్ థ్రెడ్ అనమాట, సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేశాను కదా, ఎక్స్ట్రా ఉంది అనుకుంటా, ఇందులోనే ఉంది. అండ్ ఈ బాక్స్ వచ్చేసి అన్ని బీడ్స్ అనమాట, బీడ్స్ థ్రెడ్. సో ఇది వచ్చేసి బియ్యంది తాడు ఉంటుంది కదా, సో స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట చాలా. సో పుస్తకం గుచ్చుకోవడానికి కానీ మమ్మీ ఇచ్చింది, ఇంకెప్పుడన్నా యూజ్ అవుతాను ఇందులో పెట్టాను. అండ్ దేవుడు తాడులు, దేవుడివి, ఇదేమో దీనికి డోరీస్కి తెచ్చుకున్నాను అనుకుంటా, గోల్డ్ కావాలని, అది యూజ్ చేయలేదు. ఇదైతే నా ఫేవరెట్, బట్ ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇది ఒక చైన్ అనమాట, దేనికన్నా అటాచ్ చేసుకోవడానికి, నెక్లెస్కి కానీ దేనికన్నా అవసరం వస్తే. ఇది నేను ఇక్కడే ఈ ఏరియాలో ఉన్నప్పుడే నేను తీసుకున్నాను, 150 పెట్టి తీసుకున్నాను, బట్ ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. ఇప్పటికి కూడా మీషోలో ఉంటాయి ఇలాంటివన్నీ, బట్ నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేదు. నాకు బ్లాక్ శారీస్ ఎక్కువ ఉన్నాయి కదా, సో యూజ్ చేద్దామని తీసుకున్నాను, కానీ ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. అండ్ ఇవేంటో ఇంత పెద్దగా అసలు నేను యూజ్ చేయను కూడా చేయను, అసలు ఇలాంటి క్లిప్సే యూజ్ చేయను, బట్ ఎందుకు నాకు తెలియదు, మమ్మీకి ఇచ్చేద్దాము. సో ఇప్పుడు అవి తీసాను కదా, ఇందులో అన్నీ నేను కొన్ని నాకు అవసరం అయ్యేటివన్నీ నేను పక్కన తీసుకుంటున్నాను అనమాట. సో ఇది అవసరం అనిపించి నేను పక్కన పెడుతున్నాను. సో ఇవి మమ్మీకి ఇద్దాం అనుకుంటున్నాను. అసలు మమ్మీ కూడా ఇంత పెద్ద పెట్టుకోదు, ఇలాంటివి పెట్టుకోదు. ఇవి మా అత్తయ్యకి తెచ్చాను, ఎప్పుడో తెచ్చాను మా అత్తయ్య కోసము, మార్కెట్లో తెచ్చాను, మొత్తం సెట్ సెట్ తెచ్చాను. ఇది ఒకటి బొట్టు పిల్ల తెచ్చాను, బొట్టు పిల్లలు యూజ్ చేసేసారు అనుకుంటా అత్తయ్య, బట్ ఇది అత్తయ్య ఇంకా అత్తయ్యకి ఇచ్చేద్దాము. అండ్ ఇందులో ఏదో సంథింగ్ బీడ్స్ ఉన్నాయి, ఒక సింగిల్ డోరీ, ఇవి ప్యాచెస్ ఉంటాయి కదా మన బ్లౌజ్కి కానీ డిజైన్కి, ఇవన్నీ ఉన్నాయి. ఇవి నేను అమ్మవారిని రెడీ చేయడానికి తీసుకొచ్చాను అనమాట. సో ఇది వరలక్ష్మి వ్రతం, వ్రతం కాదు, వరలక్ష్మి అమ్మగారు చెప్పడానికి రావట్లేదు. ఆ వరలక్ష్మి వ్రతంకి అమ్మవారిని రెడీ చేస్తాం కదా, ఫేస్ ఐడల్. సో నేను ఇది ఒక 150 తీసుకున్నాను అనుకుంటా, 150 కూడా కాదు, 110 అనుకుంటా. ఆ డిస్ప్లేలోనే ఈ ప్లెయిన్ ఒకటి పెట్టారు, ఇలాగే బీడ్స్ కుందన్స్ పెట్టింది ఒకటి పెట్టారు అనమాట. అది 700 to 1000 ఏమో చెప్పాను, నాకు గుర్తులేదు, బాగా ఎక్కువ చెప్పారు అందుకే తీసుకోలేదు. 500 లోపు నేను తీసుకునేదాన్ని, చాలా ఎక్కువ రేట్ చెప్పాను, నేను తీసుకోలేదు. సో ఇమీడియట్గా నేను ఇంటికి రాగానే ఫస్ట్ టైం కాదు సెకండ్ టైం అమ్మవారిని, ఫస్ట్ టైం ఏమో ఏదో ఫేస్ జిరాక్స్ కలర్ జిరాక్స్ తీసుకొచ్చి పెట్టాను. నేను చూపిస్తాను, పిక్స్ కూడా ఉన్నాయి, నేను పక్కన యాడ్ చేస్తాను. ఫస్ట్ టైం చేసినప్పుడు అంటే ఫస్ట్ టైం కదా గోల్డ్ ఇంకా అంతా ఎక్కువ అయిపోయింది, ఇంకా ఇక్కడ ఎవరు లేరనమాట, నేను మమ్మీ ఇంకా లక్కీ ఉన్నాము, తమ్ముడు ఉన్నాడు, ఇంకా అన్ని ప్రిపేర్ చేయడానికి అవ్వలేదు. సో ఫేస్ మాత్రం ఒక జిరాక్స్ తీసుకొచ్చి పెట్టాను. ఇది సెకండ్ టైం చేసినప్పుడు తీసుకొచ్చాను అనమాట 150కి. వాళ్ళంతా రేట్ చెప్పగానే ఇంకా నాకు అనిపించింది ఎలాగో ఇవన్నీ రైన్ స్టోన్స్ దొరుకుతాయి కదా, నాకు ఒక 50-100 అయినా పర్లేదు, అది 700 800 అన్నారు కదా, నాకు 100 లోపు ఇవన్నీ వచ్చేస్తాయి ఎక్కువ తీసుకున్నా కూడా అనేసి. ఇంకా నాకు ఎక్కువ కూడా అవ్వలేదు అనుకుంటా, ఒక 40 రూపీస్ 50 రూపీస్ పెట్టి తీసుకొచ్చాను ఇదంతా. సో ఇదంతా రైన్ స్టోన్స్ అన్ని అతికించాను చూడండి, డిజైన్ డిజైన్గా ఇక్కడ ఇవంతా, ఇక్కడ ఒక ప్యాచ్ వర్క్ పెట్టాను, ఇలాంటిది ఇలాంటి డ్రాప్లెట్ ఇక్కడ ఒకటి పెట్టాను, ఇక్కడ అమ్మవారికి బొట్టు బిళ్ళ చేశాను, ముక్కు పుడక చేశాను, ఇక్కడ నెక్లెస్ లా ఇక్కడ అంతా చూసారా డీటెయిల్స్. కావాలంటే మనం ఇంకోలా చేయాలనుకుంటే మళ్ళీ అంతా డిటాచ్ చేసి మళ్ళీ ఇంకా కొత్తగా కూడా చేసుకోవచ్చు అవన్నీ తీసేసి. ఇప్పుడైతే బాగానే ఉంది, ఎక్కడ పాతగా అయినట్టు నాకు ఇంకా అనిపించట్లేదు. ఇయర్ రింగ్స్ మాత్రం నా దగ్గర ఉన్నాయి, ఏమైనా పెడతాను లేకపోతే కొత్త తీసుకొని పెడతాను.
మమ్మీ చూసా.
ఇవన్నీ అవే అనమాట మిగిలిపోయినాయి. ఇదేమో నాకు ఇష్టమైన చైన్ బీడ్స్ ఊడిపోయాయి. నేను ఇవి బ్లౌజ్కి ఇక్కడ ఇలా ఏదైనా బ్లౌజ్కి వస్తాయేమో అని కొన్ని దొరికితే కొన్ని అలా పెట్టేశాను. గోల్డ్ కలర్ బీడ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, అవి వేసి చేస్తాను అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి అమ్మవారిది వరలక్ష్మి వ్రతం అమ్మవారి పూజది ఇంకా బుక్ అనమాట. ఇందులో చూసి చదువు ఇది కూడా అనమాట. ఇది ఎప్పుడు తీసుకున్నా తెలీదు, సో ఇది కూడా యూస్ అవుతుంది. చిన్న చిన్న పిన్స్ ఉంటాయి కదా, రావట్లేదు, ఇది యూస్ అవుతుంది, పక్కన పెట్టేశాను. ఇది యాక్రిలిక్, నా దగ్గర నేను కొంచెం ఆర్ట్స్ ఎక్కువ చేస్తాను అనమాట. వీడియో పోస్ట్ చేయను కానీ అది ఎడిటింగ్ చాలా టైం పడుతుందని చాలా చేస్తాను అనమాట. ఆ కలర్స్కి బాక్స్ తెచ్చుకున్నాను కదా, కలర్ బాక్స్ ఉంటే ఇంకా దీని అయితే నేను ఇలా యూటిలైజ్ చేస్తున్నాను. ఇవన్నీ నా హెయిర్ క్లిప్స్ అనమాట అసలు అన్నీ. ఇది పాతది ఎప్పుడో రైన్ స్టోన్స్ది, చాలా బాగుంటుంది. కింద హ్యాంగింగ్స్ ఉండేవి పోయినాయి. సో గుండు చేయించుకున్న తర్వాత ఇవి యూస్ ఉండవని ఇంకా ఇవైతే లోపల పెట్టేసాను అనమాట. కనిపిస్తుందా రైన్ స్టోన్స్ది? ఇదైతే కరెక్ట్గా గుండు చేయించుకునే ముందు తీసుకున్నాను.
ఇది ఎప్పుడు తెచ్చినావు
ఇవన్నీ యూజ్ చేయాలి ఇంక ఇప్పుడు. ఇదేమో శారీ పిన్ అనమాట. నా పెళ్లి టైంలో ఇక్కడ పెట్టుకోవడం స్టార్ట్ చేశాను అనమాట శారీ పిన్స్ని. సో అప్పుడు తీసుకున్నాను, ఇది నాకు చాలా నచ్చింది. నా పెళ్లి శారీ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట, సో తీసుకున్నాను.
మమ్మీ? చూపినాది నాదే అనుకోలే బాగా నాది.
ఇదేమో మా తోడుకోడలు పెళ్ళి అప్పుడు తీసుకున్నాను, మూడో తోడుకోడలు ఉంది కదా తీసుకున్నాము. నేను సిరి సేమ్ తీసుకున్నాం. సిరిది పోలేదు ఉంది కానీ కలర్ అంతా షేడ్ అయిపోయింది, నాదంతా అలాగే ఉంది. అప్పుడే స్టార్టింగ్లోనే ఎక్కువ యూజ్ చేశాను, ఇంక ఈ టైంలో అసలు యూజ్ చేయలేదు.
నా దగ్గర పెట్టే మమ్మీ.
ఇది వచ్చేసి లక్కీ డ్రెస్ బ్రోచ్ అనమాట. సో నేను ఏం చేస్తానంటే ఆ బ్రోచ్ అలాగే డ్రెస్కి ఉంచకుండా తీసేసి మళ్ళీ ఆ డ్రెస్ దేనికి యూజ్ అవుతుంది దాని మీద ఇలా డిజైన్ డిజైన్గా మార్చుతాను అనమాట. అందుకే ఇంకా కొత్తగా ఉన్నాయి.
ఇది వచ్చేసి మా వదిన వాళ్ళ కొడుకుది అనమాట. తన కోటికి ఇలా వచ్చింది, నేను తీసేసుకున్నాను అనమాట. నాకు బ్లాక్ కలర్ శారీస్ ఎక్కువ ఉన్నాయి కదా, శారీస్ మీకు ఇక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అనేసి తీసుకున్నా. అప్పుడు అందరు మ్యాచింగ్కి ఏ కలర్ ఉంటే ఆ కలర్ వేసేవాళ్ళు కదా మ్యాచింగ్.
ఇంకోటి
ఇప్పుడైతే కాంట్రాస్ట్ వచ్చింది, సో అందుకే తీసేసుకున్నాను. అడిగాను ఫస్ట్, అడిగితే ఇవ్వలేదు వాడు, అందుకే వాడి తెలియకుండా దొబ్బేసాను అనమాట. కొంచెం ఉతికి డ్రై చేశాక మడత పెట్టుకుని వాళ్ళ బ్యాగ్ పెట్టుకునే ముందు దొబ్బేసాను అనుకుంటా. ఇది పెళ్లిగా ముందే చేసిన దొంగతనము. ఇది కూడా లక్కీదే అనమాట డ్రెస్.
బంగారం చేస్తావా
లక్కీ పుట్టాక చాలా ఎక్కువ హెయిర్ ఉండేదన్నమాట. సో అప్పుడు నేను ఒక రోజ్ ఫ్లవర్ పెట్టేదాన్ని, అందరికీ తెలుసు కదా రోజ్ ఫ్లవర్కి ఇది ఉండేదన్నమాట. సో అది రోజ్ ఊడిపోయింది, నేను దేనికైనా యూజ్ అవుతుందని ఇలాగే దాచి పెట్టాను. ఇప్పుడు నా దగ్గర ఒక వైట్ ఫ్లవర్ ఉందన్నమాట, దీనికి గ్లూ గన్ కూడా ఉంది, యూజ్ చేసేసి దీన్ని స్టిక్ చేసేస్తాను, చూపిస్తాను కూడా మీకు. అండ్ ఇది వచ్చేసి ఇదేంటో నేను లాస్ట్లో చెప్తాను అనమాట.
మమ్మీ? నేను తెచ్చుకోవా?
ఇది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి, వీడియో పాజ్ చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. వాళ్ళ నేమ్ నేను నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను ఎవరైతే చెప్పారో కరెక్ట్గా. సో ఇవన్నీ యూజ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి పక్కనైతే పెడుతున్నాను బాక్స్తో పాటు ఇంకా. సో ఇది కూడా డిఐవై అనమాట. డిఐవైస్ ఎక్కువ చేసేదాన్ని, ఇప్పుడు చేయట్లేదు, ఎందుకు అవ్వట్లేదు, ఇంకా ఇంట్లో వర్క్ చదువుకోవడము లక్కీ అబ్బా అవ్వట్లేదు. సో ఇలా కంపార్ట్మెంట్స్, ఇది కూడా నేను యూట్యూబ్లో చూసి చేశాను అనమాట. ఇలా కంపార్ట్మెంట్స్ అయితే ఇయర్స్ పెట్టుకుందామని చేసుకున్నాను. సో ఇప్పుడు క్రాఫ్ట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఎక్స్ప్లెయిన్ చేయాలి అన్ని కమ్మలు, ఇలా లాకెట్స్ అనమాట. ఇవి డిఐవై కోసం ఉంచాను. ఇది ఒక లాకెట్, ఇవేమో సిల్క్ థ్రెడ్ చేసే కప్స్ కింద ఉంటుంది కదా అది. ఇది నేను pink colour saris, pink yellow combination చాలా ఉన్నాయని చేశాను. ఒకటి ఎల్లో, ఒకటేమో పింక్ చేశాను. ఇదిగో రైన్ స్టోన్స్ సింగిల్ సింగిల్, ఇది కూడా నేనే చేశాను. ఇప్పుడు పైన ఇలా చేద్దామనేసి చేయలేదు. ఇది నాకు ఫేవరెట్ చైన్కి ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి కూడా ఎందుకు పెట్టానో తెలీదు. అండ్ చిన్న కవర్లోనేమో గోల్డ్ బీడ్స్ ఉన్నాయి, ఎప్పుడైనా యూజ్ అవుతాయని ఉంచాను. దీని మీద డిజైన్ చూడండి, వెనకాల కూడా స్వీట్ బాక్స్ మీద ఉంటుంది ఇలా. సో ఇప్పుడు కొన్ని పిక్చర్స్ ఉన్నాయన్నమాట, అవి క్లియర్గా కనిపించారు కాబట్టి నేను ముందుకైతే వచ్చాను అనమాట. నా మెమరీస్ అన్ని ఇవన్నీ చిన్నప్పుడు మెమరీస్ కాదని జస్ట్ పెళ్ళికి ముందు మెమరీస్ కాలేజ్లో నుంచి. నా నేమ్ మీద పిక్చర్తో ఇలా అయితే చేశానమాట. రమాదేవి రమ, ఇక్కడ 3 హార్ట్స్ అనమాట. 3 ఫేవరెట్స్ ఉన్నాయి నాకు అప్పటి నుంచి అయినా. ఒకటి జాబ్, రివర్స్లో కనిపిస్తుంది మీకు. ఒకటి జాబ్, ఒకటి బుక్స్ చదవడం ఇష్టము, జాబ్ చేయాలనుకున్నాను బట్ ఇంకా చేయలేదు, ఏదో ఒకటి డ్యూటీ చేశానండి. ఇంకా డైరీ మిల్క్ అనమాట, నా ఫేవరెట్ డైరీ మిల్క్. అసలు అన్నీ పోయినాయి, అసలు ఫేవరెట్స్ అన్నీ పోయినాయి. అదొక పిక్చర్, ఆర్ట్ బై రమ్మ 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 రమ్మ. బాగుందా? ఏదో టైం పాస్ చేసినట్టు. ఇవన్నీ నేను కాలేజ్లో ఉన్నప్పుడు వేసానేమో. ఇంకోటి నేను ఇలా మెహందీస్ కూడా వేసేదాన్ని అనమాట. నాకు మెహందీ వేయడం కూడా వచ్చింది, కొంచెం ఇన్కంప్లీట్గా ఉంది, పర్లేదు అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీ కాలేజ్లో ఉన్నప్పుడే చేశాను అనమాట నేను. ఇక్కడ చూస్తున్నారా నారాయణ, ఇది నారాయణ కాలేజ్. ఇవి మనకి ఎగ్జామ్స్ రాయడానికి ఇస్తారు కదా, మిగిలితే చేసినట్టున్నాను. ఇంకోటి అనమాట, ఇంకో మెహందీ ఫింగర్స్వి. ఇది బ్యాక్ హ్యాండ్ అనుకుంటా ఇక్కడ.
ఇదొకటి అరబిక్ వేసాను. అప్పుడే కొంచెం ట్రెండింగ్ అవుతుంది అనమాట అరబిక్. నేను ఏంటి అంటే అన్నిట్లో ఉండాలి, నాకు రాకపోయినా అట్లీస్ట్ ట్రై చేయాలి అని ముగ్గులు బాగా వేసేదాన్ని. ఇదేంటి మెహందీ వేసేదాన్ని అనమాట. నాకు రాకపోయేది. మా ఇంటి దగ్గర రేణుక అక్క, ఇంకా ఉమా అక్క, అంబిక అక్క వాళ్ళు వీళ్ళందరూ ఉండేవాళ్ళు. చాలా లేడీస్ గ్యాంగ్ ఎక్కువ ఉండేది మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అప్పుడు. సో వాళ్ళు నాకు వాళ్ళతో వేయించుకునేది. నాకు మెహందీ అంటే చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ ఒక్కొక్కసారి ఒక్కొక్కరితో వేయించుకునేది అనమాట. వాళ్ళు వేస్తారు కదా, వేసిన తర్వాత లైట్ లైట్గా పోతుంది కదా, పోయే ముందు మళ్ళీ ఇంకా కొంచెం ఉంటుంది కదా మెహందీ, మళ్ళీ దాని మీద మళ్ళీ వేసుకునేది అనమాట. అలా చాలా ప్రాక్టీస్ అయిపోయింది. వాళ్ళు ఏమో నేర్చుకున్నారు, వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. తర్వాత శిల్పారామంలో ఎవ్రీ ఇయర్ సమ్మర్ క్యాంప్ పెట్టి ఇక్కడ ఫ్రీగా నేర్పించేవాళ్ళు. వాళ్ళు నేర్చుకున్నారు. వాళ్ళ టీనేజ్లో ఉన్నప్పుడు నేను చిన్నపిల్లని కాబట్టి నన్ను మమ్మీ పంపించలేదు, ఎక్కడికి పంపించేది కాదు మమ్మీ నన్ను. ఇది ఇంకో రమా పిచ్చి అనమాట. ఇవన్నీ నేను దేనికి మనకి ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా సబ్మిషన్, అప్పుడు చేశాను అనుకుంటా. ఇదైతే ప్రాజెక్ట్కి చేశాను. ఈ డిజైన్ ఉంది కదా బ్లాక్ది బార్డర్స్ది, దానికే చేశాను. బట్ మధ్యలో పిచ్చి ఎక్కి అది సబ్మిషన్ చేయలేదు అనుకుంటా. ఇగో ఇక్కడ మెహందీ డిజైన్, ఇక్కడ మెహందీ డిజైన్, ఇక్కడ మధ్యలో అంతా చూసారు కదా ఫీలింగ్ ఎంత బాగా చేశాను. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క డిజైన్ వేశాను చూడండి కావాలంటే. నా పేరు పి రమాదేవి అంటే పల్లపు రమాదేవి, డాడీ వాళ్ళ సర్నేమ్. ఇది చూడండి ఆర్పి అంటే పల్లపు రమాదేవి, రెండు దిల్ షేప్లు ఇక్కడ dots dots, two Dil shape dot dots. R for Rama, P for Pallapu. It will be forever అంటే ప్రతి అమ్మాయి డ్రీమ్ కదా అసలు. మన సర్నేమ్ పెళ్ళయ్యాక కూడా మన సర్నేమే ఉండాలని అలా అనుకుంటారు కదా, లేదా పెళ్లి చేసుకున్నాను సంథింగ్ డి. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి మన ఇనిషియల్తో రాసుకుంటాం కాబట్టి అది అలాగే ఉంటే బాగుంటుందని అనుకుంటాం కదా. నేను కూడా అలాగే అనుకున్నా. అక్కడ it will be forever అని రాస్తాను. ఏంటో ఇది ఇంకో అరబిక్ అనమాట, ఇది ఫిల్ చేయలేదు. ఇంకోటి ఏదో ఇది కూడా బాగుంది కదా, ఇదైతే బాగుంది కలర్ఫుల్గా బాగా అనిపిస్తుంది వీడియోలో. బాగున్నాయి లేదు బాగా చూసి చెప్పండి మీకు ఏం నచ్చిందో. ఇది నేను స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యాక వేసాను అనమాట. సో స్టార్టింగ్లో కాదు, ఒక 4 మంత్స్ తర్వాత మా మేడం ఏం చేస్తుందంటే నేను సబ్స్టిట్యూషన్ టీచర్కి ఉన్నాను అనమాట. మన ఇంటర్మీడియట్ కదా, సో మన దగ్గర ఏంటంటే చెప్పండి. సో డైరీస్ పెట్టడానికి, క్లాస్ మైండ్ చేయడానికి తీసుకున్నాను నన్ను. సో అలా అలా అలవాటు అయిపోయింది. ఇంకా లీజర్ అవర్స్లో నాకు హైయర్ క్లాసెస్కి వెళ్ళమన్న వాళ్ళు. అప్పటికి నేను బాగా స్ట్రిక్ట్ అనమాట. నన్ను చూస్తే కొంచెం భయపడేవాళ్ళు పిల్లలు, అలా చేసేవాళ్ళు కాదు. అండ్ ఇలా వేసేవాళ్ళు అనమాట. నన్ను చూస్తే కొంచెం భయపడేవాళ్ళు, కొడుతుంది అనేసి. అయితే నేను ఇంకెలాగనే ఇంకా నేను ఏం చేస్తాను, పెద్ద పిల్లలకైతే అలా ఇంకా మ్యాథ్స్ కానీ ఏదైనా చేసుకునేవాళ్ళు. చిన్న పిల్లలు ఏం చేస్తాను చెప్పండి, కాసేపు రాసుకోండో గేమ్ ఆడుకోండో సైలెంట్గా ఉండండి అని చెప్పి నాకు డ్రాయింగ్ ఏమన్నా ఏదైనా మీకు ఇష్టం వచ్చిన డ్రాయింగ్ ఏమని ఇంకా వాళ్ళు సైలెంట్గా ఉన్నారనేసి నేను కూడా వాళ్ళ దగ్గర నుంచి ఒక పేపర్ తోపేసి ఇలా అయితే వేసాను అనమాట. చాలా బాగా వచ్చింది కదా, బాగుంది. సన్న చిన్నపిల్లలు అయిపోతున్నాను నేను కూడా, చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే నేను ఏదో నా పాటకి మంచిగా నా పేరు రాసుకుంటే ఇది రెండు ఒకటే స్కూల్లోనే వేశాను. మరి డయాగ్రామ్ మా హస్బెండ్ వేశారనమాట. ఎప్పుడు వేసారో నాకు తెలీదు. కరెక్ట్గా ఎగ్జాక్ట్ నా పిక్చరే అనమాట. ఎగ్జాక్ట్ అంటే నా పిక్చర్ చూసి వేసారనమాట. ఈ డ్రెస్ ఉంది నా దగ్గర, ఈ అంటే ఏమంటారు ఈ మోడల్లో ఉంది. నా డ్రెస్ గుర్తు తెచ్చుకొని వేసాడా లేకపోతే ఫోటో చూసి వేసాడా నాకు తెలియదు. బట్ ఈ డ్రెస్లో నేను పెళ్ళి అయ్యాక దిగాను, నాకు తెలియదు ఎప్పుడు వేసారో. ఇది మాత్రం నేను పెళ్ళి ముందే వేసాను. సో ఈ డ్రెస్ నేను ఇక్కడ పిక్చర్ ఇక్కడ కానీ యాడ్ చేస్తాను. ఈ డ్రెస్ది హెయిర్ అయితే లీవ్ చేసుకోలేదు, బట్ ఈ డ్రెస్ అయితే ఉంది, నేను పక్కన పిక్లో యాడ్ చేస్తాను. సో ఇదనమాట.
అండ్ ఇంకా లాస్ట్ వచ్చేసి ఇంకో చూపిస్తాను, ఇది నేను బ్యాక్ నుంచి చూపిస్తాను. ఇది వచ్చేసి మా ఆయనది అర్బన్ కంపెనీ సర్టిఫికేట్ అనమాట. డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. అండ్ మెమొరబుల్ అన్నాను కదా, అదేంటి అంటే సో మా పెళ్లి కార్డ్స్ అనమాట. ఇది మా హస్బెండ్ సైడ్ వాళ్ళది, హస్బెండ్ సైడ్ వాళ్ళు అంటే మా హస్బెండ్ వాళ్ళది. ఇది మాదనమాట, ఇది మమ్మీ వాళ్ళది. మమ్మీ వాళ్ళు ప్రింట్ చేశారు మా పెళ్ళికి, లేకపోతే మా వాళ్ళు ప్రింట్ చేశారు. సో ఫస్ట్ ఎవరిది ఓపెన్ చేద్దాం, మాదే అదే. సో పల్లపు వారి పెళ్లి పిలుపు, వినాయకుడు, ఇక్కడ ఏంటి రమాదేవి వివాహము, సురేష్, ఆయన పేరు సురేష్. ఇది ఇలా ఉందన్నమాట. ఆరెంజ్, కొంచెం డార్క్ ఆరెంజ్ ఉండే కానీ కొంచెం షేడ్ అయింది. వినాయకుడు, అక్షంతలు అనుకుంటా, అక్షంతలు, పసుపు, కుంకుమ. అండ్ లోపలైతే ఇలా ఉందన్నమాట. ఒక దగ్గర ఇంగ్లీష్, ఒక దగ్గర తెలుగు. సో చూడు, ఇప్పుడు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళు ఓపెన్ చేద్దాము.
చూసా కదా,
మా ఇద్దరికి కొంచెం సేమ్ ఉంది, ఒకే ప్రింటింగ్ ప్రెస్లో ఇచ్చామన్నమాట ప్రింటింగ్కి. సో కొంచెం సేమ్ సేమ్ ఉంటాయి, కాకపోతే కొంచెం లాంగ్ అండ్ వైడ్ ఎక్కువ ఉందన్నమాట. ఇది కూడా సేమ్ ఉంది దానిలాగే. సరే, ఇది ఆరెంజ్ ఉంది, ఇది రెడ్ ఉంది, కాకపోతే కొంచెం తేడా వచ్చింది అంటే దీనికి దీనికి తేడా ఉంది అంట, నా ప్రాంతం గమనించలేదు. ఇక్కడ కూడా సేమ్ అక్షతలు, పసుపు, కుంకుమ. మా అక్షంతలు ఏమో తెల్లగా ఉన్నాయి, మా అత్తయ్య వాళ్ళ అక్షంతలు ఎర్రగా ఉన్నాయి, మా హస్బెండ్ వాళ్ళు. సో ఇవి కూడా అంతే, పైన ఇంగ్లీష్లో, ఇక్కడేమో తెలుగులో ఇచ్చారు. సో ఇది మా వెడ్డింగ్ మెమొరీ అనమాట. మీకు అర్థమైపోయింది అనుకుంటా.
చూసా చూసా, ఇదిగో చూసా.
సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో ఇక్కడ వరకు నన్ను భరించారు అంటే నా కంటెంట్ కొంచెమైనా కొంచెమైనా నచ్చుండాలి కదా. So please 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 subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకో మంచి వీడియో కోసం వెయిట్ చేయండి. సో నేను లాస్ట్లో చెప్తాను అన్నాను కదా ఇదేంటో అని. ఇది వచ్చేసి మా పెళ్ళిది అనమాట. మా హస్బెండ్కి టోపీ పెట్టుకుంటారు కదా పెళ్ళిలో, ఆ టోపీకి ఇది బ్రోచ్ వచ్చిందనమాట. ఇంకా ఇది టోపీకి ఎలా ఉంటే యూజ్ అవ్వదు కదా అనేసి నేనైతే పీకేసాను. పీకలేదు, జస్ట్ పిన్ ఉంటుంది వెనకాల, తీసేసాను అనమాట. లక్కీ డ్రెస్ కానీ నా శారీస్ కానీ ఎక్కడన్నా ఇట్లా పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి ఇంకా తీసేసాను.
నాకు.
సో అదనమాట వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసారంటే నా కంటెంట్ కొంచెమైనా కొంచెమైనా నచ్చి ఉండాలి కదా. So please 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 do subscribe, like and share. ఇంకా మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఇలా ఎందుకంటారు, బాయ్ బాయ్.